యేసు ప్రభు ప్రతి చింతలని కూడా భారమంత తీయడానికి మోసిన వాడు గనక ఆయన వైపు చూస్తూ మన జీవితాన్ని కొనసాగిస్తే ఎంతో నెమ్మది, ఎంతో సమాధానం, ఎంతో మన జీవితాల్లో సంతోషంగా మనం ముందుకెళ్ళగలుగుతాం. దేవుని నామాన్ని స్తోత్రం. గొప్ప ధన్యతను ప్రభు మనకు అనుగ్రహించు. రావాలి. సంఘములో మనం ఉన్నామంటే సేవకుడు మన గురించి సాక్ష్యం ఇచ్చేటట్టుగా మనం జీవించాలి. సంఘములో చాలా మంది ఉంటారు, కానీ వాళ్ళందరూ కూడా ఎలా ఉంటారంటే లెక్కలోకి రారన్నమాట. ఉన్నారు కానీ ప్రయోజనం లేదు, ఉన్నారు కానీ సేవకు పనికి రారు, ఉన్నారు కానీ పరిచర్య చేయరు, ఉన్నారు కానీ ప్రార్థన చేయరు, ఉన్నారు కానీ ఉపవాసం ఉండి ప్రార్థన చేయరు, రారు, సంఘంలోకి రారు. అలాంటి సాక్ష్యాలు మనం పొందుకోవద్దండి. ఎలాంటి సాక్ష్యం పొందుకోవాలి? లేదు, ఆ ఇద్దరు భార్య భర్త కలిసి నా సేవలు సహకారులు, ఎవరు సంఘంలో పరిచయం చేసేవారు, ఆ యొక్క ఇద్దరు భార్య భర్త కలిసి సంఘ పరిచర్యలో ఆ ప్రథమ స్థానం సంపాదించుకున్న బిడ్డల వారని ఒక మంచి సాక్ష్యాన్ని సేవకుని ద్వారా మనందరం కూడా పొందుకోవాలి. దేవుని నామానికి స్తోత్రం. కాబట్టి బైబిల్లో మనం చూస్తా ఉంటే అతను మీ క్షేమ విషయమై చింతించేవాడు. పౌలయ్య గారు ఆత్మీయ తండ్రి అయితే కుమారుడిగా ఉన్నటువంటి తిమోతిని గురించి ఆయన రాస్తున్నాడు. ఈ తిమోతి ఎలాంటి వాడు తెలుసా? నా దగ్గర ఉన్న తిమోతి ఎలాంటి వాడు తెలుసా? ఆ తిమోతి మీ క్షేమాన్ని, సంఘం యొక్క క్షేమం కొరకు ఏం చేసేవాడు అతడు?
నిజముగా చింతించువాడు,
చింతపడి ప్రార్థన చేసేవాడు. దేవుని నామానికి స్తోత్రం. ఈ రోజున ప్రతి కుటుంబంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళ క్షేమం కొరకు మనం చింతించాలి. వాళ్ళ క్షేమం కొరకు మనం ఏం చేయాలి?
చింతించాలి.
ఇది నవ్వులాటేం కాదు ఉపవాస ప్రార్థన, not a joke. ఇది ఒక నవ్వులాట కొరకు మనం పెట్టుకోవట్లేదు. ఒక కుటుంబంలోకి వెళితే ఆ కుటుంబాన్ని గురించి మనం చింతపడి ప్రార్థన చేయాలి. అర్థమైందా? ఒక సంఘంలోకి వెళితే ఆ సంఘాన్ని గురించి మనం చింతపడి ప్రార్థన చేయాలి. లేకపోతే ఒక వ్యక్తిని చూస్తే ఒకవేళ వాళ్ళ మారు మనసు లేకపోతే ఆ మారు మనసు లేని వ్యక్తిని బట్టి మనం చింతపడి ప్రార్థన, అయ్యో ఈ సహోదరి ప్రార్థన పర్వాలేదు కానీ తన భర్త లోకస్తుడిగా ఉన్నాడయ్యా, అతన్ని మార్చండి ప్రభు అని అతని క్షేమం కొరకు అతడి ఆత్మరక్షణ పొందినట్లు మనం ఏం చేయాలి చెప్పండి? వారి కొరకు మనం చింతపడాలి. దేవుని నామానికి స్తోత్రం. ఇలాంటి వాళ్ళు కొద్ది మందే ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? వేల సంఖ్యలు, వేల సంఖ్యలు మాత్రం ఉంటారు. క్షేమంగా సంఘక్షేమం కొరకు ప్రార్థన చేసేవారు. ఇప్పుడు సంఘంలో 10 మందిని చేయటం వేరు, ఇంటి దగ్గర వ్యక్తిగత ప్రార్థన చేసేవాళ్ళు దేవునికి కావాలి. దేవుని నామానికి స్తోత్రం. ఇంటి దగ్గరికి వెళ్ళిన సంఘంలో ప్రతి ఒక్కరి పేరు నీకు తెలిసి ఉండాలి. ప్రతి కుటుంబంలో ఉన్న భార్య భర్తల పేరు నీకు తెలిసి ఉండాలి. వాళ్ళ పిల్లల పేరు నీకు తెలిసి ఉండాలి. వాళ్ళ గురించి నువ్వేం చేయాలి చెప్పండి? చింతపడి ప్రార్థన చేయాలి. దేవుని నామానికి స్తోత్రం. అదనమాట, క్షేమం కొరకు ప్రార్థించాలి.